Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Sapota season వచ్చేసింది కదండి. రోజుకో పండు తింటే నేను చెప్పే ఈ సమస్యలు దూరం అవుతాయండి. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చలికాలంలోనే sapota పండ్లు మనకి చాలా విరివిగా దొరుకుతాయి. రోజుకో పండు తింటే ఎన్నో అనారోగ్యాలను దూరం చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా వీటిని మనం కాలానుగుణంగా తిని తీరాల్సిందే. మన శరీరానికి అవసరమైన కాపర్, కాల్షియం, ఐరన్, ఫైబర్తో పాటు ఇంకెన్నో ఈ పండు ద్వారా మనం మన శరీరానికి అందించుకోవచ్చు. చలికాలంలో కనుక మనం ఈ పండుని రోజు తిన్నట్లయితే ఎన్నో సమస్యలు దూరం అవుతాయి. రోజుకో sapota తినడం వల్ల కంటి సమస్యలు దూరం అవుతాయి. కంటి చూపు మెరుగుపడుతుంది. భవిష్యత్తులో కంటి చూపు తగ్గే అవకాశం ఉండదు. sapota పండులో యాంటీ ఏజింగ్ లక్షణాలు ఎక్కువ. వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా అడ్డుకుంటుంది. ముఖంపై ముడతలు, గీతలు వంటివి రానివ్వదు. sapota పండు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చలికాలంలో శరీరంపై దాడి చేసే వైరస్లు, బ్యాక్టీరియా నుండి ఇది రక్షణ కల్పిస్తుంది. రాత్రిపూట నిద్రలేమి సమస్యతో బాధపడే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది కదండి ఈ రోజుల్లో. అలాంటి వారు ప్రతిరోజు ఒక sapota పండును తినడం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. దీనిలో vitamin D, vitamin C, vitamin B, folate, phosphorus వంటివన్నీ లభిస్తాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికం. జీర్ణ సమస్యలను ఇది దూరం చేస్తుంది. అలాగే లైంగికంగా ఇది ఎంతో మేలు చేస్తుంది. సంతానలేమి వారికి sapota పండు తినడం వల్ల మేలు జరుగుతుంది. ఇది టెస్టోస్టిరాన్ హార్మోన్ చక్కగా ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు ప్రతిరోజు sapota పండును తినడం వల్ల ఫలితం ఉంటుంది. అధిక బరువును తగ్గించుకోవాలనుకునే వారికి చలికాలంలో ప్రతిరోజు sapota ను తినడం అలవాటు చేసుకోవచ్చు. అలాగే తరచూ అలసట, నీరసం బారిన పడుతూ ఉంటారు కదండి కొంతమంది. అలాంటి వారు sapota ను తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది ఈ sapota ను మన ఆహారంలో చేర్చుకున్నట్లయితే. సో ఇదండి sapota గురించి నాకు తెలిసిన కొన్ని ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, చక్కగా చూసేయచ్చు. అండ్ కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching and thanks for your support. Bye, see you in the next video.